కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రకటించిన విధంగానే Tirumala లో ప్రక్షాళన ప్రారంభమైంది. సామాన్య భక్తులకు అధిక ప్రాధాన్యత ఇచ్చే లక్ష్యంతో TTD పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. ఇందులో భాగంగా బ్రేక్ దర్శనాల సమయాన్ని మార్చడం ద్వారా సామాన్య భక్తులకు అధిక సమయం దర్శనం కేటాయించే లక్ష్యంతో చర్యలు చేపట్టింది. ఇందులో భాగంగా ఒకటో తేదీ నుంచి బ్రేక్ దర్శన సమయాలను మార్చారు. అదేవిధంగా వేసవి సెలవుల నేపథ్యంలో భక్తుల రద్దీ అధికంగా ఉంది. భక్తుల రద్దీకి అనుగుణంగా ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు? కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ధర్మకర్తల మండలి కొత్తగా కొలువు తీరాక ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నారు? తీసుకున్న నిర్ణయాల అమలు ఏ మేర ఉంది? ఈ విషయాలు తెలియజేసేందుకు మన దగ్గర Tirumala Tirupati దేవస్థానం ధర్మకర్తల మండలి ఛైర్మన్ BR Naidu ఉన్నారు. వారిని అడిగి మరిన్ని తెలుసుకుందాం. సార్ నమస్తే. ఈ వేసవి సెలవుల దృష్ట్యా భక్తుల రద్దీ అధికమవుతోంది. సామాన్య భక్తులకు అధిక ప్రాధాన్యత ఇచ్చేలా భక్తుల రద్దీకి అనుగుణంగా మీరు ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
ఓం నమో వెంకటేశాయ. ఇప్పటికే గుర్తించి ఉండాల్సింది, ఎందుకంటే చాలా సంస్కరణలు ఇరవై నాలుగు గంటలు దీని గురించి మేము ఆలోచన చేసాం. భక్తులు విపరీతంగా వస్తున్నారు. మనం ఆ భక్తుల్ని Tirumala కి రావద్దు అని మనం చెప్పలేము. ఒకవేళ మనం చెప్పినా కానీ భక్తులు వినే పరిస్థితి ఉండదు. కాబట్టి దాన్ని ఎలా మనం అధిగమించాలి, సామాన్య భక్తులకు మనం ఏ విధంగా వాళ్ళకి ఏర్పాట్లు చేయాలనే దాని మీద లోతుగా అధ్యయనం చేసినాం. గతంలో లాగానే ఈ మే జూన్ ఈ రెండు నెలలు ఈ విఐపీస్కి ఏదైతే ఉందో వాళ్ళ దర్శనాలు లేఖలు, వాళ్ళు ఇచ్చే సిఫార్సు లేఖలు ఏదైతే ఉందో రెఫరల్ లేఖలు, దాన్ని రద్దు చేయడం జరిగింది. ఎవరన్నా ఎమ్మెల్యేలు కానీ విఐపీస్ వస్తే మాత్రం వాళ్ళు సెల్ఫ్ వస్తే మాత్రం వాళ్ళకి దర్శనాలు ఇవ్వటం జరుగుతుంది. అది ఎందుకు అలా తీసుకున్నామంటే కొన్ని లక్షల మంది జనాలు వస్తున్నారు, వాళ్ళకి దర్శనం దొరకట్లేదు. సామాన్య భక్తులకు పెద్దపీట వేయాలి అనే ముఖ్యమంత్రి గారి కాన్సెప్ట్ అది. సో వారికి అనుగుణంగానే మనం ఈ నిర్ణయం తీసుకున్నాం. ఇప్పుడు సుమారు ఎనభై నాలుగు ఎనభై ఐదు వేలు రోజుకి దర్శనం చేసుకుంటున్నారు. ఇది రాను రాను లక్ష దాకా పోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. దానికి తగ్గట్టుగానే అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం. క్యూ లైన్లో కానీ ఇతర ఇతర కానీ వాళ్ళకి భోజన సదుపాయాలు, పిల్లలకి పాలు, బిస్కెట్లు అన్నీ సక్రమంగా అందిస్తున్నాం. ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఈ మూడు రోజుల నుంచి చాలా బ్రహ్మాండంగా దర్శనం చేసుకొని చాలామంది హ్యాపీగా పోతున్నారు. మీరు అదేవిధంగా మార్నింగ్ ఆరు గంటలకి దర్శనం అనేది కూడా మనం ఇప్పటి నుంచి కాదు, మా చిన్నప్పటి నుంచి చూస్తున్నాం. ఏఏడి అని ఉండేది, అర్చన అనంతర దర్శనం అని. సో అప్పుడు కూడా మనం ఐదున్నర ఆరు గంటలకి దర్శనం చేసుకొని తొమ్మిదింటికల్లా మొత్తం Tirumala అంతా రూములు కూడా ఖాళీ అయిపోయి మళ్ళీ కొత్త వాళ్ళకి ఇవ్వటానికి సులువుగా ఉండేది. సో అందుకని ట్రయల్ బేసిస్ రన్లో చేద్దాము ఒక ఈ రెండు నెలలు అనే బోర్డులో మేము డిసైడ్ చేయడం జరిగింది. అది ఒకటో తారీఖు నుంచి ఇంప్లిమెంట్ చేస్తున్నాం. మా ఫీడ్బ్యాక్ ఎలా ఉందంటే నూటికి నూరు శాతం చాలా బ్రహ్మాండంగా ఉంది, చాలా బాగుంది అనే ఫీడ్బ్యాక్ వచ్చింది. కోరుతున్నాం.
సో అంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ధర్మకర్తల మండలి నూతన ధర్మ ధర్మకర్తల మండలి కొలువు తీరి ఐదు నెలలు దాటిపోయింది. దాదాపు ఐదు సమావేశాలు జరిగాయి. ఈ సమావేశాల్లో మీరు ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నారు? తీసుకున్న తీ తీసుకున్న నిర్ణయాలు, చేసిన తీర్మానాల అమలు ఏ స్థాయిలో ఉందంటారు?
చాలా నిర్ణయాలు తీసుకున్నాము. ఈ ఈ రోజుకి ఆరు నెలలు కంప్లీట్ అయింది. కొత్త మండలి వచ్చి నవంబర్ సిక్స్త్న మేము మా కమిటీ ఏర్పాటైంది. సో ఈ రోజుకి ఆరు నెలలు అయింది. ఆరు నెలల్లో మూడు బోర్డు మీటింగ్లో చాలా నిర్ణయాలు తీసుకున్నాము. ఒక నిర్ణయం తీసుకున్న దానికి దాన్ని ఇంప్లిమెంట్ చేయాలంటే దానివల్ల కొన్ని ఇబ్బందులు ఉంటాయి. సో ఆ ఇబ్బందులన్నీ అధిగమించి ఒక్కొక్కటి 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 చేసుకుంటూ వస్తున్నాము. ఏ ఒక్కటి కూడా మిస్ కాదు. తీసుకున్న నిర్ణయాలు తప్పకుండా అమలు చేస్తున్నాము, అందులో ఎలాంటి డౌట్ లేదు. Tirumala లో ఎవరైతే పబ్లిక్తోని పిలిగ్రిమ్స్తో డీల్ చేస్తున్నారో ఆ ఎంప్లాయీస్కి నేమ్ బయట పెడుతుంది. ఎందుకంటే చాలా కంప్లైంట్స్ వచ్చినాయి మాకు, ఈ సరిగా సమాధానం ఇవ్వట్లేదు, ర్యాష్గా మాట్లాడుతున్నారు, వేరే భాషలో మాట్లాడుతున్నారు, కంప్లైంట్స్ ఉన్నాయి. కాబట్టి వాళ్ళని ఐడెంటిఫై చేయడానికి వాళ్ళ నేమ్ అది కూడా అప్రూవల్ అయింది, అది కూడా ప్రాసెస్లో ఉంది, అది కూడా తొందరలోనే అయిపోతుందని అనుకుంటున్నాను. సో అవి కూడా మేము బోర్డులో పెట్టి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇంప్లిమెంట్ అవుతున్నాయి. ఏది ఇంప్లిమెంట్ కాకూడదు అదేం లేదు. ఓకే, మీరు అన్నట్టుగా వృద్ధులకు కూడా అదే చేస్తాము. ప్రతి నెల మంగళవారం Tirumala స్థానికులు Tirupati వాళ్ళకి దర్శనాలు కల్పిస్తున్నాము.
స్థానికులకు
ఈ విధంగా చాలా నిర్ణయాలు తీసుకున్నాం, ఒకటి కాదు రెండు కాదు. ఇప్పుడు ఓబరాయుడు ముంతాజ్ హోటల్ అని ఒకటి పెట్టాడు. ఆ ముంతాజ్ హోటల్ అన్ని వేరే స్థలం ఇచ్చి ఈ కొండ పక్కన తీసేసి రోడ్డు కా పక్కన పెట్టుకోమని చెప్పి ముఖ్యమంత్రి గారిని రిక్వెస్ట్ చేశారు. మేమంతా అప్పుడు ముఖ్యమంత్రి గారు వాళ్ళ హోటల్ మేనేజ్మెంట్ పిలిపించి వాళ్ళని ఒప్పించి వేరే ప్రాంతానికి మారుస్తున్నారు వాళ్ళని. కాకపోతే ఎందుకంటే ఇవన్నీ ఓవర్ నైట్ అయ్యేవి కాదు. ఓబరాయ్ కూడా చాలా పెద్ద గ్రూపు, వాళ్ళు ఒప్పుకోవటమే చాలా గ్రేట్. కాబట్టి అది కూడా అయిపోయింది. బహుశా వాళ్ళకు కూడా వేరే ల్యాండ్ ఇస్తున్నాము. ఇక్కడ ఏదైతే Tirumala లో అక్రమంగా నిర్మాణాలు నిర్మాణాలు ఏదైతే జరుగుతున్నాయో వాళ్ళందరినీ కూడా త్వరలో చర్యలు తీసుకోవాలని చెప్పి డిసైడ్ చేసాం. ఇక హ్యాకర్స్ ఉన్నారు ఇక్కడ దుకాణాలు, రోజు ఐదు పది మంది వచ్చి పెట్టేస్తున్నారు. ఎవడు పెడతాడో ఏంది మనకు అసలు మనం నడిచేదానికి దారి లేదు. అవన్నీ కూడా నిర్ణయం తీసుకున్నాం, దాన్ని ఇంప్లిమెంటేషన్ చేయాలా.
ఇప్పుడు సిబిఎన్ఎస్ కొత్త అతను వచ్చిన తర్వాత ఫస్ట్ ప్రాజెక్ట్ అది మేము టేకప్ చేస్తాం. ఎవరికైతే లైసెన్సులు ఉన్నాయో వాళ్ళ నుంచి మిగిలిన వాళ్ళందరినీ పంపించేస్తాం. మళ్ళీ ఏమైనా తీసుకొచ్చి పెడితే మాత్రం వారి మీద తప్పకుండా క్రిమినల్ కేసులు పెడతాం. వాళ్ళు ఊరుకునేదే లేదు. ఎవడు ఇష్టం వచ్చినట్టు వాడు వచ్చి షాపులు పెట్టేస్తే కంట్రోల్ లేకుండా పోతూ ఉంది. సో వాళ్ళు వేరే వేరే పనులు కూడా చేస్తున్నారు, మా దృష్టికి వచ్చింది. అవన్నీ కూడా ఒకటొకటి చేయదలుచుకున్నాను.
సో అంటే ఈ బ్రేక్ దర్శనాల సమయం మార్పు ఒకటి తీసుకున్నారు. వృద్ధులకు, వికలాంగులకు దర్శనానికి సంబంధించి నేరుగా వచ్చేవారికి కూడా దర్శన అవకాశం కల్పించాలా, ఆఫ్లైన్లో ఆన్లైన్లో కాకుండా అన్న నిర్ణయం కూడా తీసుకున్నారు. కానీ అది కొంచెం ఆలస్యం అవుతుంది. వృద్ధులు, వికలాంగులకు నేరుగా వచ్చేవారికి దర్శనం కల్పించే అంశంపై అన్నది, వాటికి సంబంధించి ఏమైనా మీరు చర్యలు చేపట్టారా?
అధికారులతో చర్చటం చర్చ చేశాను నేను. వాళ్ళు అనేది ఏంటంటే ఒకటేసారి పదివేలు ఇరవై వేలు వికలాంగులు వృద్ధులు వస్తే అప్పుడు ఏం చేయాలా ఆఫ్లైన్లో? సో ఆ టెక్నికల్ ప్రాబ్లం చాలా రైజ్ అవుతూ ఉంది. దాన్ని ఎలా మనం మినిమైజ్ చేయాలా? ఒక వెయ్యి ఐదు వందలు వెయ్యి మందులకైతే మనం చేయించవచ్చు. ఒక ఐదు వేల పదివేలు వస్తే మేము ఎట్లా చేయాలా అనేది క్వశ్చన్ రైజ్ అయింది. సో అదేదైనా ఒక ఫిగర్ అరైవ్ అయిన తర్వాత దాన్ని కూడా ఇంప్లిమెంట్ చేస్తాం. చేయకూడదని ఏం లేదు, బోర్డులో నిర్ణయం తీసుకున్నాము, అది ఇంప్లిమెంట్ చేయాలి, కొంచెం టైం పడుతుంది దానికి, తప్పకుండా చేస్తాం.
సో అంటే మీరు ధర్మకర్తల చైర్మన్గా పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత కొన్ని ఇంజనీరింగ్ విభాగాలకు సంబంధించి నిధులు విడుదల చేయడంలో జాప్యం అవుతుంది, నిధులు విడుదల చేయడం లేదు అన్న విమర్శలు వ్యక్తమవుతున్నాయి. అసలు ఈ నిధుల విడుదలను ఆపడానికి గల కారణాలు ఏమంటారు? ఎందుకు ఆపాల్సి వచ్చింది, ఏంటంటే?
TTD ఫస్ట్ ఈ మీటింగ్లోనే, బోర్డు మీటింగ్లోనే కొన్ని నిర్ణయాలు తీసుకున్నాం. అవసరం లేని బిల్డింగ్లు, ఇప్పుడు గోవిందరాజుల సత్రాలు ఉన్నాయి రెండు. ఆ రెండు దాన్ని రెనోవేట్ చేశారు, కొన్ని బాగా డబ్బులు ఖర్చు పెట్టారు, రెనోవేట్ చేశారు. రెనోవేట్ చేసిన దాన్ని మళ్ళీ కొలగొట్టేసి మళ్ళీ కొత్తవి, అది మొత్తం ఆరు వందల అరవై కోట్ల రూపాయలు ఉండి డబ్బు తీసుకుపోయి ఆ సత్రాలు ఖర్చు పెడతాం, పెట్టాలి దాన్ని కూడా. అది ఆ నిర్ణయం తీసుకొని చేశారు. దాని మీద విజిలెన్స్ ఎంక్వైరీ జరుగుతూ ఉంది. ఇది ఎవరి ప్రోద్బలం ఉంది, దీంట్లో ఎలా ఇచ్చారు, ప్రాసెస్ కరెక్ట్గా ఫాలో అయ్యారా లేదా, సో అవన్నీ అయిన తర్వాత దాన్ని కంటిన్యూ చేయాలి. అప్పటిదాకా ఆపమన్నాం, పూర్తిగా ఆపమని లేదు, టెంపరవరీగా విజిలెన్స్ రిపోర్ట్ వచ్చేదాకా ఆపండి, దాంట్లో అవకతవకలు జరిగినాయని మాకు అనుమానం ఉంది.
ఆ అనుమానాలు తీరాలి కదా. అది నా డబ్బులు అయితే పర్వాలేదు, ఎవరైనా నేను నా ఇష్టం వచ్చింది. అది దేవస్థానం హుండీ డబ్బులు కాబట్టి మేము అతి జాగ్రత్తగా ప్రతిదీ కూడా క్యాలిక్యులేట్ చేసి చేయాలా. అందులో ఎంత అవినీతి జరిగింది ఏంటనేది కూడా తీయాలి. అది నేను కాదు తీసేది, విజిలెన్స్ వాళ్ళు తీస్తారు. Vigilance enquiry is going on. ఇప్పుడు అంత తొందర ఏం వచ్చింది వాటికి? ఇవాళ ఇవాళ కంప్లీట్ చేయాలా రేపు చేయాలని లేదు కదా. ఎమర్జెన్సీ అయితే ఏం కాదు అది నా విషయం.
ఓకే. సో అంటే ఈ బ్రేక్ దర్శనాల సమయాన్ని మార్పు కావచ్చు, లేకపోతే వృద్ధులు వికలాంగులకు సంబంధించి ఆఫ్లైన్లో దర్శనాల టికెట్ల కేటాయింపు కావచ్చు, లేకపోతే Tirumala ఆధ్యాత్మికతను పవిత్రతను కాపాడేలా గెస్ట్ హౌస్లకు పేర్ల మార్పు, ఈ ఇట్లాంటి అంశాలన్నింటినీ కీలకమైన నిర్ణయాలు మీరు తీర్మానాలు చేసినప్పటికీ అమలు చేయడంలో కాస్త ఆలస్యమైందన్న విమర్శలు ఉన్నాయి. దాని మీద మీ అభిప్రాయం ఏమంటారు?
విమర్శలు ఏం లేదు. నేను ఒక నిర్ణయం తీసుకుంటే ఈరోజు నిమిషం రేపటి నుంచి ఇంప్లిమెంట్ చేయాలంటే కాదు కదా. ఇదో పెద్ద మహా వ్యవస్థ ఇది. దాన్ని అంత తొందరగా మనం ఇంప్లిమెంట్ చేయాలంటే అంత ఈజీ కాదు ఏదైనా కానీ. సో ఆ పేర్లు కూడా మా మార్చడం కూడా జరిగింది. నైంటీ పర్సెంట్ అయిపోయినాయి అవి కూడా. సో అందులో ఎలాంటి ఇబ్బంది లేదు మనకి. కాకపోతే ఏంటంటే ఇది దేవస్థానం మీద సొంత పేర్లు ఉండకూడదు, కొన్ని రోజులు పోయిన తర్వాత Tirumala ఎక్కడ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ అయిపోతుంది అన్న బాధతోని మేము బోర్డులో పెట్టి ఏది ఈ రకరకాలుగా బోర్డులు పెట్టేసి ఈ విధంగా చేస్తే ఎట్లా, ఆధ్యాత్మికత ఏదైతే ఉందో అది ఏమైనా పోతుందేమో, పవిత్రత పోతుందేమో అనే దాంట్లోని బోర్డులో పాయింట్ వచ్చింది. అది బోర్డు నిర్ణయం తీసుకునే ముందర ముఖ్యమంత్రితో కూడా చర్చించడం జరిగింది. ఆయన కూడా అదే అన్నాడు, ప్రైవేట్ బోర్డులు ఉండటానికి వీల్లేదు, ఇదే కాదు ఏది కూడా ప్రైవేట్ బోర్డులు పెడతానికి వీల్లేదు, అన్నీ మీరు అంతా మార్చేయండి అని అయితే ఆ ఆదేశాలు ఇచ్చారు. దానికి అనుగుణంగానే మేము బోర్డులో పెట్టి నిర్ణయం తీసుకున్నాం.
ఓకే. సో అంటే మీ మీ పదవీ కాలంలో ఇంకా సామాన్య భక్తులకు ప్రాధాన్యత ఇచ్చే లక్ష్యంతో ఎలాంటి ఇంకా ఏర్పాట్లు చేయాలనుకుంటున్నారు? మీ ప్రణాళికలు ఏంటి?
ఇప్పుడు మొట్టమొదటి సమావేశంలోనే నేను చెప్పాను, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏదైతే ఉందో ఏఐని ఇంట్రడ్యూస్ చేయాలి, వాళ్ళకి ఫేస్ స్కానింగ్ చేస్తే వాళ్ళకి టైము అది వస్తుంది, ఆ టైంకి వస్తే ఒక హాఫ్ అన్ అవర్లో దర్శనం చేసుకుని పోవచ్చు. అప్పుడు ఈ క్యూ లైన్లు అవి ఇవి ఇబ్బంది పడకుండా ఇరవై గంటలు ఇరవై రెండు అవన్నీ అవాయిడ్ చేయడానికి మనం నిర్ణయం తీసుకున్నాం. దానికి కొంత ఆలస్యమైన మాట వాస్తవం. కొన్ని కంపెనీలతోని ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాట్లాడారు. వాళ్ళు మాట్లాడిన తర్వాత బెస్ట్ గూగుల్ వాళ్ళు వచ్చారు. గూగుల్తోని అగ్రిమెంట్ అయింది. ఇక దాన్ని ఇంప్లిమెంట్ చేయాలి. వాళ్ళు దాని మీద వర్కౌట్ చేస్తున్నారు. బహుశా మూడు నెలల్లో ఒక కొలిక్కి రావచ్చేమో అని అనుకుంటున్నాను. అట్లా వస్తే ఇంక మనం నైంటీ పర్సెంట్ ఈ ప్రాబ్లమ్స్ అన్నీ పోతాయి నేను అనుకునేది. అది తప్పకుండా అమలు చేస్తాం ఏఐ.
సామాన్య భక్తులకు అధిక ప్రాధాన్యత ఇచ్చే లక్ష్యంతో ముఖ్యమంత్రి ఆదేశాలకు అనుగుణంగా గడిచిన ఆరు నెలల కాలంలో పలు కీలక నిర్ణయాలు తీసుకున్నామని, ప్రాధాన్యత క్రమంలో తీసుకున్న నిర్ణయాలను, చేసిన తీర్మానాలను అమలు చేస్తూ Tirumala Tirupati దేవస్థానంలో గతంలో చోటు చేసుకున్న అక్రమాలకు, అవినీతికి అంతం పలికేలా చర్యలు తీసుకుంటున్నామన్న అభిప్రాయం TTD ఛైర్మన్ వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ శేఖర్తో వినారాయణప్ప, ఈటీవీ న్యూస్, Tirumala నుంచి.